సంగారెడ్డి జిల్లా జడ్పీ చైర్పర్సన్గా తన సతీమణి మంజుశ్రీ అధికారంలో ఉండి కూడా తన సొంత గ్రామాన్ని అభివృద్ధి చేసుకోలేని నాయకుడిగా డీసీసీబీ మాజీ వైస్ చైర్మన్ పట్లోట్ల జైపాల్ రెడ్డి గురించి అందోల్ నియోజకవర్గం ప్రజలందరికీ బాగా తెలుసు అని మాజీ కౌన్సిలర్ చిట్టిబాబు ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేటలోని తన కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించి ఈ సందర్భంగా మాట్లాడారు. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే అయినప్పటికీ అందులో హుందాతనం ఉండాలి తప్ప బెదిరింపులకు పాల్పడడం సరికాదని అన్నారు. వట్పల్లి వేదికగా అలైబలై కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు హుందాగా విమర్శించి ఉండాల్సింది తప్ప పింకు బుక్ అంటూ బెదిరించడం ఆయన స్థాయికి సరికాదని అన్నారు. రాష్ట్రంలో ఏ బుక్కు లేదు, ఉన్నదల్లా కాకి బుక్కు మాత్రమే అంటూ బీఆర్ఎస్ నాయకులకు సెటైర్లు వేశారు. రేవంత్ నేతృత్వంలోని కాంగ్రెస్ పాలనలో మంత్రి దామోదర రాజనరసింహ హయాంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న అందోల్ నియోజకవర్గంలో పోలీస్ కాకి రూల్సే తప్ప పింకు రెడ్ బుక్కులు నడవవని వ్యాఖ్యానించారు. డీసీసీబీ మాజీ ఉపాధ్యక్షుడు, అందోల్ రాజకీయాల్లో సీనియర్ నాయకుడిగా పనిచేస్తున్న జైపాల్ రెడ్డి సైతం ఖబర్దార్ అంటూ బెదిరింపులకు పాల్పడడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. రాకరాక మైక్ ముందుకు రావడంతోనే ఆయన ఇటువంటి విమర్శలకు పాల్పడుతున్నారంటూ మాజీ కౌన్సిలర్ చిట్టిబాబు విమర్శలు గుప్పించారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చేసిన అభివృద్ధి తప్ప 10 ఏళ్లలో అందోల్లో చేసిన అభివృద్ధి ఏమిటంటూ ప్రశ్నించారు. మరోసారి కాంగ్రెస్ పార్టీని కానీ మంత్రి దామోదరను కానీ విమర్శించే సహించేది లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి దామోదరను విమర్శిస్తే హరీష్ రావు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ దామోదర కాలిగోటికి కూడా సరిపోరంటూ మీడియా సమావేశంలో మాజీ కౌన్సిలర్ చిట్టిబాబు ప్రసంగించారు. అందోల్ అభివృద్ధి గురించి ఎక్కడైనా మాట్లాడేందుకు సిద్ధమంటూ సవాల్ విసిరారు.
ఆందోల్ నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుంది. నంబర్ 1 స్థాయిలో అభివృద్ధిలో ఉంది. ప్రతి మండలంలో కానివ్వండి, ప్రతి గ్రామంలో కానివ్వండి, మా ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో కూడా మరి ఎన్ని అభివృద్ధి పథకాలు జరుగుతూ ఉన్నాయో ఒక్కసారి అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 60 కోట్ల రూపాయలతో అద్భుతమైనటువంటి నర్సింగ్ కళాశాల ఇవాళ అద్భుతంగా తయారు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మరి ఇక్కడ మా జోగిపేటలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ 50 పడకల ఆసుపత్రితో అది మా మంత్రివర్యులు గారే తీసుకోవడం జరిగింది. మళ్ళీ 64 కోట్ల రూపాయలతో 150 పడకల ఆసుపత్రిని మళ్ళీ అద్భుతంగా తయారు చేస్తూ ఉన్నారు మా మంత్రివర్యులు.
ఒక 10 సంవత్సరాల కాలం నుండి మనకు హైవే రోడ్డు 5 కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయింది. సంగుపేట నుండి మరి మన జోగిపేటకు ఇంచుమించు 6-7 కిలోమీటర్ల దూరంగా వెళ్ళిపోయింది. కూడా ఆ రోజు ఏ నాయకులు కూడా మరి స్పందించలేదు, మరి దాన్ని అడ్డుకోలేదు. మరి జోగిపేట మీదుగా ఏర్పాటు చేయాలి, జోగిపేటకు అనుసంధానం ఉంటే మరి జోగిపేట వాణిజ్యం పెరుగుతుందని చెప్పి ఎవరు కూడా ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉండే వారు ఈనాడు కూడా ఆలోచించలేదు. వాణిజ్యం పెరగాలి, ఆందోళన జోగిపేట పేరును మున్సిపల్ ఒకటే ఉంది కాబట్టి దాన్ని బొమ్మరిల్లుగా మార్చాలి, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మరి అభివృద్ధి పథంలో నడవాలని చెప్పి అజ్జమర్రి రోడ్డును ఎంచుకొని ఇంచుమించు 30 నుంచి 40 గ్రామాలను మన జోగిపేటకు అనుసంధానం చేస్తూ అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మన జోగిపేటకు వచ్చి వాణిజ్య పరంగా దుకాణదారులను మరి పెద్ద ఎత్తున వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసేందుకు, ప్రజలకు దగ్గరగా వస్తువులు దొరికేటందుకు మరి అజ్జమర్రి రోడ్డును మరి ఆయన ఒక్కడే ఆలోచన చేసి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత 2-3 నెలల నుండి వర్షాలు పడుతూనే ఉన్నాయి కాబట్టి అక్కడికక్కడే పని అయిపోయింది. ఆ అజ్జమర్రి రోడ్డు ఎప్పుడైతే ఏర్పడ్డ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏవైతే ల్యాండ్ రెక్కలు ఉన్నాయో ధరలు ఏకదం పెరిగిపోయినాయి. ఇవాళ 20-30 లక్షలు ఉన్నది ధర ఏకదం 1 కోటి రూపాయల వరకు పెరిగిపోయింది. మా ఆందోల్ మరి సంగుపేట నుండి అన్నసాగర్ వరకు మరి సెంట్రల్ లైటింగ్ రోడ్డు విస్తరణ 20 కోట్ల రూపాయలను మా మంత్రివర్యులు గారు అప్పటికప్పుడు మరి ఏర్పాటు చేసి దాన్ని అభివృద్ధి పథంలో తీసుకొస్తా ఉన్నాడు. ఇప్పటికీ మీరు చూసిరు, ఆందోళన దాటింది డివైడర్. మరి జోగిపేట అతి కొన్ని రోజులలో కూడా అన్నసాగర్ వరకు ఏర్పడుతుంది రోడ్డు. ఆ తర్వాత సెంట్రల్ లైటింగ్ వీధి అద్భుతమైనటువంటి వీధి లైట్లతో మరి సిద్దిపేటను తలదన్నే రీతిగా మన జోగిపేట కాబోతా ఉన్నారు. నాకు తెలిసి సంగారెడ్డి జిల్లాలో కానివ్వండి ఎక్కడ కూడా ఒక 2-3 ఫ్లోర్లతో అద్భుతమైనటువంటి మున్సిపల్ భవనాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. పాలిటెక్నిక్ కళాశాల, మరి నర్సింగ్ కళాశాల, ఇవాళ పీజీ కళాశాల, మరి ఇంటర్మీడియట్ డిగ్రీకి మహిళల పీజీ కళాశాల, మహిళల డిగ్రీ కళాశాల, ఇవన్నీ కూడా మా మంత్రివర్యులే తీసుకొచ్చిండు. వాళ్ళకి ఏ ఆలోచన కూడా రాదు. ఎవరైతే శాసనసభ్యులుగా ఎన్నికవుతారో దామోదర నరసింహారావు కాకుండా దరిద్రులు ఒక్క పని కూడా చేసిన పాపాన పోలేదు. వాళ్ళ సొంత ఆస్తులను వాళ్ళందరూ కూడా సంపాదించుకోవాలి, ఇంట్లో బయట దోచుకోవాలి, ఇంట్లో దాచుకోవాలి అన్న విధానంపైనే వాళ్ళు వచ్చారు తప్ప ఏ ఒక్క అభివృద్ధి అని చెప్పండి ఈ సందర్భంగా అని చెప్పి నేను డైరెక్ట్గా అడుగుతా ఉన్నా. నేను కూడా ఇంచుమించు ఒక 25-28 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తా ఉన్నా. జోగిపేట గ్రామ పంచాయతీ వార్డు సభ్యునిగా, తర్వాత ఎంపీటీసీగా, మొన్నటికి మొన్న కౌన్సిలర్గా, మరి నేను ఇప్పటికి ప్రజల అందుబాటులో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేసి నా అనుభవంతో చెప్తా ఉన్నా. మరి నిన్నటికి నిన్న పెద్దలు మరి జిల్లా జడ్పీ చైర్మన్ మరి భర్త గారు జయపాల్ రెడ్డి గారు చేసినటువంటి మరి నిన్న ప్రసంగం మరి అందరినీ కూడా భయభ్రాంతులు చేసింది. ఎందుకంటే నాయకులు మాట్లాడారు ఖబర్దార్, మరి నాలుగైదు అటువంటి స్థాయికి మేము పోయే పరిస్థితి మేము పోము, మేము అది కూడా మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. డాకూరి జయపాల్ రెడ్డి గారు మరి మేడం గారు 5 సంవత్సరాలు జడ్పీ చైర్మన్ అంటే 10 మంది ఎమ్మెల్యేలకు బాసమే, మరి క్యాబినెట్ మంత్రుల పైన కూడా ఆమెకు క్యాబినెట్ హోదా. కాబట్టి డాకూరులో ఒక రోడ్ వేసిన మొఖాన లేదు, సీసీ రోడ్ లేదు, డ్రైన్స్ లేవు. పొద్దుగాల పోతే అతి భయానకం. 1947 నుంచి మహాత్మా గాంధీ నడిచిన పీరియడ్ కాడికి చూస్తే ఇప్పుడు మనం నడిచిన దాకా కూడా పొద్దుగాల లేవగానే ఆడ డ్రైన్స్ ఉన్నాయి. అందరూ ఇక ఏ పరిస్థితిలో కూర్చుంటారో మీకు తెలుసు. పొద్దున మాత్రం దయచేసి ఎవరు మీరు డాకూరుకు పొద్దుగాల తెలియకుండా పోకూడదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జయపాల్ రెడ్డి గారు ఒక్కడికే తెలియజేస్తా అన్నా, రాక రాక నువ్వు మైక్ ముందుకు వచ్చినవే, తెలియక ధనాధన్ ధనాధన్ మాట్లాడినావు కాబట్టి అందరి గురించి తెలుసు, మా గురించి కూడా మీకు తెలుసు, మేము కూడా టీడీపీ ఉన్నప్పుడు మీరు టీడీపీ ఉండే. కానీ ఖబర్దార్ అది ఇది అని మాట్లాడితే మాత్రం జాగ్రత్తగా ఉండదు. ఎందుకంటే మేము శాంతియుతంగా ఉండి రాజకీయాలు చేస్తా ఉన్నాం. ఇక మమ్మల్ని రెచ్చగొడితే మేము కూడా ఊరుకుండేది లేదు. 10 సంవత్సరాల్లో ప్రశాంతంగా ఉన్నటువంటి మమ్మల్ని రెచ్చగొట్టి మీరు పోలీస్ స్టేషన్ లేచి ఇబ్బందుల పాలు చేసిర్రు, మస్తు దోసుకున్నారు. ఒక బీసీ ప్రోగ్రామ్ వస్తే 1,00,000 రూపాయలు గరీబులకు వస్తే అలా ఖచ్చితంగా 20,000 రూపాయలు తీసుకొని మరి అటువంటి కార్యక్రమాలు మీరు చేసిర్రు. ఏడా క్యాంప్ ఆఫీస్లో కూర్చొని అటువంటి కార్యక్రమాలు మా దగ్గర వాళ్ళు చేస్తలేరు. ఆయన సహించాడు. ఇటువంటి ఒక్క రూపాయి కూడా మచ్చలేనటువంటి నాయకుడు మా మంత్రివర్యులు. మమ్మల్ని కూడా అదే దారిలా పోయేటట్టుగా చేస్తూ ఉన్నాడు. ఒక్క రూపాయి కూడా మా దగ్గర జరగదు. ఇదే టీఆర్ఎస్ నేను 5 సంవత్సరాల కాలంలో ఉన్నప్పుడు మరి అప్పుడు చైర్మన్ టీఆర్ఎస్ ఉండే, మాజీ శాసనసభ్యుడు క్రాంతి కిరణ్ గారి అండదండలతో, రాహుల్ గారి అండదండలతో మరి హై స్కూల్ అయితే కంపౌండ్ వాళ్ళు ఉన్నదో సగం కూడా మేము కొంతమంది నేను మిత్రులను విలేకరులు పిలిచి చూపించిన, పాత గోడ మీద కొత్త గోడ పెట్టి బిల్లు తీసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. అక్కడ ఉన్నటువంటి డబ్బాల ఒక్కొక్క దగ్గర మరి ఒక్కొక్క 2,000 3,000 రూపాయలు తీసుకొని పెద్ద ఘోరమైన పరిస్థితి తీసుకొచ్చారు. ఆ తర్వాత మున్సిపల్ భవన్, మాజీ గ్రామ పంచాయతీ ఏదైతే ఉన్నదో అక్కడ మున్సిపల్ భవనం ఏర్పాటు చేయడానికి ఇంచుమించు ఓ 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించారు. శాంక్షన్ చేయించినవయ్యా, ఆ 50 లక్షలను కూడా పనిచేయలేనటువంటి పరిస్థితి మీది. ఎందుకు చెప్పన్నా, పిల్లర్స్ లేపిండు, కిందికి వెళ్ళి బిస్పిట్ వేసిండు, మా అంటే 3 లక్షలు 4 లక్షలు అవుతాయి. ఆయన వచ్చే కాలంలోనే 12 నుంచి 14 లక్షల రూపాయలు డ్రా చేసుకొని పోయాడు. ఎవరు? మాజీ శాసనసభ్యుడు తమ్ముడు కాంట్రాక్టర్ రాహుల్. మీరు చెప్తే బందం అవుతారు కాబట్టి నేనే చెప్తా. రాహుల్ చంటి క్రాంతి కిరణ్ గారు, మరి వాళ్ళ తమ్ముడు రాహుల్ గారు 12 నుంచి 14 లక్షల రూపాయలు మరి డ్రా చేసుకొని పోయిండు. మరి ఆ సంగుపేట నుండి అన్నసాగర్ వరకు ఏమేయాలి? డివైడర్ వేయాలి. ఆ డివైడర్లో ఎంత ఘోరమైన పైసలు, ఎంత సాక్ష్యం అయింది దానికి? ఇంచుమించు కోట్ల రూపాయలు దానికి సాక్ష్యం అయింది. అందులో కూడా పని చేయకుండా కొద్దిగానే చేసి అందులో కూడా డబ్బులు వేసుకొని పోయారు. ఇవన్నీ మాకు తెలియదా? ప్రతి కార్యక్రమం మున్సిపల్ ఏ కార్యక్రమం అయినా వాటా కావాలి వాళ్ళకు. డబ్బులు సంపాదించడానికి వచ్చిర్రు తప్ప ఏమైనా అభివృద్ధి చేసిర్రా? వీళ్లకు వత్తాసు పలకనికే మన మాజీ మంత్రి హరీష్ రావు గారు. హరీష్ రావు గారిని సూటిగా ప్రశ్న అడుగుతా ఉన్నా, సంగారెడ్డి జిల్లా మీరే కదా ఇన్ఛార్జ్ మినిస్టర్, మరి ఆందోళన నియోజకవర్గానికి ఎన్ని ఇచ్చారు మీరు? ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చారు అభివృద్ధికి? కొన్ని ఎన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగింది? సీసీ రోడ్లు ఎప్పుడైతే మున్సిపల్ కాకుండా ముందే, మన ఆందోళన నియోజకవర్గంలో మున్సిపల్ ఏర్పడక ముందే దామోదర నరసింహారావు 4 కోట్ల రూపాయలు మన ఆందోళన మున్సిపల్కు ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులతోటే అభివృద్ధి జరిగింది సీసీ రోడ్డు తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు. 2-3 రోడ్లు వేసారు ఇప్పుడు ఈడ వాసన్ నగర్లో, ఇక్కడ నుంచి అక్కడ 3 నెలల్లో మొత్తం సీసీ రోడ్డు అయిపోయి మొత్తం కంకరలు వేసింది. అలాగే పెద్ద రోడ్డు బస్సేశ్వర స్టాచ్యూ నుంచి క్లాక్ టవర్ దగ్గర మొత్తం మించుకోపోయి గుంతలు పడి కంకరలు వేసింది. సీసీ రోడ్లు వేస్తే కూడా అట్లా నాణ్యతతో చేయించారు వాళ్ళు. కమిషన్ ప్రతి దాంట్లో కమిషన్. ఇక మిగతా మీ వ్యక్తిగతం చెప్పొద్దు కానీ మార్కెట్ చైర్మన్ కొన్ని కానీ ఇయ్యాలంటే వాడు 20 లక్షలు ఇచ్చినాక మరి మార్కెట్ చైర్మన్ కానీ కాడు. మరి అట్లా ఉండదు, ఆయన్నే పైసలు ఇస్తాడు ఖర్చుల కోసం. గరీబోడు ఉన్నాడు, కౌన్సిలర్ డబ్బులు లేవు నేను పంపిస్తా అంటాడు. ఏ కార్యక్రమం చేసినా ఆయన సొంత డబ్బులు ఇచ్చి పంపిస్తాడు. ఆ కార్యక్రమం మేము నాయకులం అందరం కలిసి చేస్తాం తప్ప ఎప్పుడు కూడా నువ్వు పెట్టుకో నువ్వు చేయిపో వాళ్ళలాగా కాదు. వాళ్ళతో అయితే వసూలు చేసి అలాగే వాళ్ళ కార్యక్రమం ఏర్పాటు చేసుడు, దసరా కార్యక్రమం ఏర్పాటు చేసుడు, ఇంకో నా మంచి ప్రోగ్రాము, దినాల ప్రోగ్రాం, ఆ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాం ప్రతిదీ వసూలు చేసిన కార్యక్రమాలే వాళ్ళు. ఇవాళ మాజీ శాసనసభ్యుడు క్రాంతి కిరణ్ గారు కూడా ఏమీ లేని పరిస్థితి. రేపు దినాల్లో కూడా నేను ఒక చిన్న విషయం తెలియజేస్తా పోతా ఉన్నా. మా త్రిషమ్మ గారు జెడ్పీటీసీగా నిలబడబోతా ఉన్నారు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. 100% జడ్పీ చైర్మన్గా మా త్రిషమ్మ గారు అతి చిన్న వయసులో అవతారం ఎత్తబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి జెడ్పీటీసీలు 9 మండలాల్లో, అలాగే ఎంపీటీసీలు అన్ని మండలాల్లో, అలాగే ఆందోల్ జోగిపేట మున్సిపల్లో జరిగేటువంటి 20 వార్డులకు సంబంధించి అన్నింటినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించి ఏ పార్టీలో పడ్డా వాళ్లకు డిపాజిట్ కూడా రాలేని పరిస్థితి. అతిపెద్ద విజయం అది 42% బీసీలకు 42% ఇచ్చి చరిత్రలో భారతదేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా ఈరోజు నిలబడ్డదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఏ రాజకీయ నాయకుడైనా సరే ఉన్నత స్థాయి ఉన్నప్పుడు ఉన్నతంగానే మాట్లాడాలి తప్ప నేను ఖబర్దార్, నేను ఇది, నేను అది అంటే ఎవరు ఊరుకునే పరిస్థితి లేదు. రాజకీయంగా మీరెంతుంటే మేము కూడా అంతే దానికి ఉంటాం, సిద్ధంగా ఉంటాం. హరీష్ రావు వచ్చినా, కేసీఆర్ వచ్చినా, కేటీఆర్ వచ్చినా, ఎవడు వచ్చినా మా దామోదర్ రాజనరసింహ గారి ముంగట ఖాళీ పోటీ కూడా సరిపోరని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మా దామోదర రాజనరసింహ గారు మచ్చలేని నాయకుడు, తెలంగాణలో అభ్యుదయవాది, తెలంగాణ అభివృద్ధి ప్రదాత, మంచి దార్శనికుడు, అంటే ఫ్యూచర్ భవిష్యత్తులో ఏమేమి చేయాలి కార్యక్రమాలను ఆలోచించి చేసే నాయకుడు మా దామోదర రాజనరసింహ గారు. ముందేమో హరీష్ రావు గారు మన మేమంతా పింకు బుక్లో రాసి పెట్టుకోండి ఏదైనా అని చెప్పి అన్నాడు. గత 10 సంవత్సరాలల్లో మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టిరంటే నా మీదే 10-12 కేసులు అయినాయి. ఏదైనా ప్రశ్నిస్తే తీసుకుపోవాలి, రాత్రి 2-3 గంటలకు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాలి, పొద్దుగాల 8-9 గంటలకు పంపించాలి. అటువంటి పరిస్థితి వాళ్ళు కల్పించారు. కేవలం ఒక చిన్న స్థాయి నాయకుడు పోలీసులకు ఫోన్ చేస్తే కూడా అప్పుడు పని చేస్తుండే. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే పోలీసులు ఉన్నారో మరి పింకు బుక్ ఆపు కాదు, కాకి బుక్ నడుస్తుంది ఇప్పుడు. మా మంత్రివర్యులు గారు కూడా చెప్తారు, ఎవ్వరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు, చట్టం తన పని తాను చేసుకోవద్దు. కాబట్టి ఏవైతే పోలీసులు ఉన్నారో ఈరోజు ఎస్ఐ గారు కానివ్వండి, సిఐ గారు కానివ్వండి, కానిస్టేబుల్, ఏఎస్ఐ గారు ఎవరైనా కూడా వాళ్ళ విధి నిర్వహణలో అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. ఎవరికి కొమ్ము కాస్తలేరు. మళ్ళీ మా మంత్రి గారు కూడా ఒక్కరికి ఇట్లా అయిందంటే కూడా ఆయన చెప్పాడు, ఏదైనా ఉంటే సమస్యను అక్కడికక్కడ పరిష్కారం చేసుకోవాలి తప్ప ఎప్పుడు కూడా ఆయన ఇట్లా ఫోన్ చేసిన సందర్భాలు లేవు, ఏమీ లేవు. మరి మొన్న హరీష్ రావు వచ్చి మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు 22 నెలల్లో ఏం అభివృద్ధి చేయలేదు, మరి ప్రజలకు ఎలక్షన్ల స్థానిక ఎన్నికలకు వస్తే గల్లాలు అట్టుర్రి అన్నాడు. మరి 10 సంవత్సరాల్లో నువ్వేం పీకినావు అని నేను అడుగుతా ఉన్నా హరీష్ రావు గారిని. మరి మీరు మీ ఇంట్లున్న కుటుంబంలో కవిత గారే చెప్పారు, బంగారు తెలంగాణ అంటే మరి బంగారం అంతా హరీష్ రావు ఇంట్లో, మరి సంతోష్ రావు గారి ఇంట్లోనే మరి జమ చేసుకున్నాడు. మరి ఇది ఎక్కడ తెలంగాణ కవితనే అడిగింది. కవిత కూడా ఏం తక్కువ లేదు, ఆమె కూడా లక్షల కోట్ల రూపాయలకు మొత్తం కలిపి 5-6 మంది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవితారావు అందరు కలిసి ఒక 10 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణను భ్రష్టు పట్టించారు. ఉన్న దోసుకున్నారు, ప్రగతి భవన్ దాచుకున్నారు, ఇప్పుడు ఎవరి ఇళ్ళలో వాడు దాచుకున్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, హరీష్ రావు గారు మీరు ప్రజలలో రెచ్చగొట్టడానికి వచ్చి అలయబలే అనే కార్యక్రమాన్ని శాంతియుతంగా మీరు అందరూ కలిసిమెలిసి చేసుకునే కార్యక్రమాన్ని అవసరం ఉంటే పార్టీలకు అతీతంగా చేయాలి. ఆ కార్యక్రమం అలయబలే కార్యక్రమం అనేది దత్తన చేస్తాడు. బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్ అందరూ వస్తారు. అది అలయబలే కార్యక్రమం అనేది అందరూ కలిసిమెలిసి నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి అనేది. కానీ నువ్వు అలయబలే కార్యక్రమానికి వచ్చి ఏం చేసినావు? నీ ఉనికిని చాటుకోవడానికి. హరీష్ రావు అంటూ ఎప్పుడో బయటకు వెళ్ళి తీసేస్తారు పార్టీలోకి వెళ్ళి అనేది బయట ప్రజలలో వచ్చింది కాబట్టే నిన్ను హరీష్ రావు ఆయన ఉనికిని చాటుకోవడానికి ఈడ వచ్చి మరి మాజీ శాసనసభ్యుడు అలయబలే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే వీడికి వచ్చి హరీష్ రావు ఏమంటాడు? గల్లలు పట్టాలి, పింకు బుక్కలు రాసుకోవాలి మరి అనే ధోరణిలో మాట్లాడిండు హరీష్ రావు గారు. మేము చూసిన కాడికి వెళ్ళి చూస్తున్నాము. నేను మంత్రి గారి దగ్గర 15-16 సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నా. ఆయన అయితే ఎప్పుడు వచ్చి నిలబడుతుండే, అంతకుముందు రబ్బర్ చెప్పులు వేసుకుంటుండే, డబ్బలు పట్టుకొస్తుండే అని హనుమంతరావు గారు చెప్పారు. చాలా మంది కూడా చెప్పడం జరిగింది. పరిస్థితి అప్పుడు కూడా నేనైతే ఇప్పటికీ నాకు తెలిసిన విషయం అయితే సిద్దిపేటలో 2004 నుంచి 2009, 14 ఈ కాలంలో ఆయన ఉండే కదా ఎమ్మెల్యేగా. అప్పుడు ఉన్న జరిగిన అభివృద్ధి అంతా దామోదర రాజు గారు ఇచ్చింది. ఎన్నో బిల్డింగ్లకు ఈరోజు కాలేజీలు ఏర్పడ్డాయి, అక్కడ అభివృద్ధి జరిగింది. మున్సిపల్ భవనాలు కానివ్వండి, గ్రామ పంచాయతీ భవనాలు కానివ్వండి, అప్పుడు అన్ని దామోదర నరసింహ గారు ఇచ్చినటువంటి డబ్బులతోటే దండం పెట్టి పొద్దున్న నుంచి మా సార్ దగ్గర సాగిరా పడి అది చెప్పి ఇది చెప్పి ప్రొసీడింగ్ తీసుకొని పోతుండే. ఎన్నోసార్లు చూసినాం మా కళ్ళతోటి మేము. కాబట్టి మేము ఈ విషయం డిప్యూటీ సీఎం గారు మా దామోదర నరసింహ గారు ఉన్నప్పుడైతే ఆయన దగ్గర నిలబడి మరీ సార్ గిట్ల ఈ సార్ అని అడుగుతుండే. కాబట్టి హరీష్ రావు గారు మిమ్మల్ని ఇక మాట్లాడేటంత మా అర్హత ఉందో లేదో తర్వాత విషయం, కానీ మీరు రెచ్చగొట్టే మాటలు మాత్రం అలవాలే కార్యక్రమంలో చేయాల్సింది కాదు. అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. దమ్ముంటే స్థానిక ఎన్నికల్లో రండి, జడ్పీటీసీ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, రానున్న ఆందోళన కూడా మున్సిపల్ ఎన్నికల్లో వాటి సవాల్ చేస్తా ఉన్నా, రండి, మీ డిపాజిట్లు కొల్లగొడతాం. మిమ్మల్ని ఎవరిని కూడా ప్రజలను చీకొట్టే విధంగా మిమ్మల్ని అందరినీ కూడా మూడబడేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.